బాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ లక్ష్మీదేవి అమ్మవారి కాస్త నల్ల పూసలతో మంచి డిజైనర్ నల్ల దండని యాడ్ చేసుకోండి అందుకు ముందుగా పెండింటిని రెడీ చేసుకోవాలి ముందుగా దారానికి సిక్స్ బ్లాక్ క్రిస్టల్ బిట్స్ తీసుకోవాలి అలా తీసుకున్న తర్వాత చివర్లో ఉన్న దారానికి ఆధారానికి కలిపి రెండు మూడు మురళు వేసుకోవాలి అలా ముడి వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి ఇలా రౌండ్ షేప్లో ఉండేటట్టు చూసుకోవాలి ఆ ఫ్లవర్ షేప్ మధ్యలో వన్ గోల్డెన్ బిడ్ తీసుకోవాలి దారానికి ఆపోజిట్ సైడ్లో ఉన్న బ్లాక్ క్రిస్టల్ బిడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి అలా తీసుకున్న తర్వాత దారానికి దారానికి పక్కకే చూసిన బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకున్న తర్వాత వన్ గోల్డెన్ బిడ్ తీసుకోవాలి మళ్ళీ దారానికి పక్కకే చూసిన బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి మళ్ళీ దారానికి వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి దారానికి పక్కకి ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి ఇదే మాదిరిగా గోల్డెన్ బీడ్స్ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ చుట్టూ తీసుకుంటూ రావాలి అలా చుట్టూ గోల్డెన్ బీడ్స్ తీసుకున్న తర్వాత దారానికి పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి అలా తీసుకున్న తర్వాత దారానికి వన్ బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి దారానికి పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి మళ్ళీ దారానికి వన్ బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి దారానికి పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి అంటే గోల్డెన్ బీడ్స్ మధ్యలో బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ వచ్చేటట్టు తీసుకోవాలి చుట్టూ ఇలా చుట్టూ బ్లాక్ క్రిస్టల్ బిడ్స్ తీసుకున్న తర్వాత ఇక్కడ గోల్డెన్ బిడ్లో నుంచి దారం ఉంది కదండి అక్కడ దారానికి టూ గోల్డెన్ బిడ్స్ తీసుకోవాలి అలా తీసుకున్న తర్వాత అదే గోల్డెన్ బిడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి మళ్ళీ దారానికి పక్కకే చూసిన బ్లాక్ క్రిస్టల్ బిడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి దాని పక్కకే చూస్తున్న గోల్డెన్ వీల్లో నుంచి దారాన్ని తీసుకోవాలి ఇంతకుముందు మాదిరిగానే మళ్ళీ దారానికి టూ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి అదే గోల్డెన్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి మళ్ళీ దారానికి పక్కకే చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి ఇంతకుముందు మాదిరిగానే టూ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి అంటే ఆ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ గ్యాప్ లో గోల్డెన్ బీడ్స్ ఉన్నాయి కదండి ఆ గోల్డెన్ బీడ్స్ పైన టూ టూ గోల్డెన్ బీడ్స్ ఇలా చుట్టూ తీసుకుంటూ రావాలి ఇలా చుట్టూ తీసుకొని వచ్చిన తర్వాత దారానికి పక్కకే చూసిన బ్లాక్ క్రిస్టల్ బీడ్ గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకున్న తర్వాత దారానికి మనం బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి దారానికి పక్కకే చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి దారానికి కిందే చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకున్న తర్వాత ఆ బీడ్స్ మధ్యలో దారంలో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి పెండింటి వెనకాల సైడు అలా దారంలో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు మూడులు వేసుకోవాలి మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి అలాగే కామెంట్ చేయండి పెన్నెంట్ పెన్నెంట్ రెడీ అయిందండి సేమ్ అలాంటిది మరొక పెండెంట్ని రెడీ చేసి పెట్టుకోవాలి వేరే దారాన్ని తీసుకొని ఆ పెండెంట్ని పెండెంట్ పైన ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి మళ్ళీ ఒక గోల్డెన్ బీడ్ తీసుకోవాలి మళ్ళీ టూ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి మళ్ళీ లక్ష్మీదేవి అమ్మవారి కాస్ని తీసుకోవాలి మళ్ళీ దారానికి టూ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి మీ నెక్ లెంత్ని చూసుకొని దారాన్ని తీసుకోండి అలా తీసుకున్న తర్వాత మళ్ళీ మరొక పెండింటిని తీసుకోవాలి ఇప్పుడు దారానికి ట్వంటీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి అలా ట్వంటీ బ్లాక్ బీడ్స్ తీసుకున్న తర్వాత ఫైవ్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి ఫైవ్ గోల్డెన్ బీడ్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ ట్వంటీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి మళ్ళీ ఫైవ్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి ఇదే మాదిరిగా బ్లాక్ బీడ్స్ గోల్డెన్ బీడ్స్ తీసుకుంటూ రావాలి ఇక్కడ చివరిలో మాత్రం ఫార్టీ బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను అలా తీసుకున్న తర్వాత దారాన్ని రింగులో నుంచి దారం తీసుకుంటూ దారంలో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు మూడులో వేసుకోవాలి మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి అలాగే కామెంట్ చేయండి ఏవైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి దారాన్ని కట్ చేసుకోవాలి సేమ్ ఇటు సైడ్ కూడా బ్లాక్ బీర్స్ గోల్డెన్ బీర్స్ సేమ్ అలా అక్కడ సైడ్ ఎలా తీసుకున్నామో ఇక్కడ కూడా అలానే తీసుకోవాలి చివర్లో మాత్రం ఫార్టీ ఫార్టీ బ్లాక్ బీర్స్ తీసుకున్నాను ఇక్కడ చివర్లో ఇక్కడ దారానికి ఫేబాన్ని అతికించుకోవాలి కనబడకుండా ఉంటుంది ఊడిపోకుండా ఉంటుంది ఇలా మనకు నచ్చిన డిజైన్లో మనమే తయారు చేసుకోవచ్చండి ఇంట్లోనే తక్కువ ఖర్చులో అయిపోతుంది మంచి డిజైనర్ నల్ల దండ రెడీ అయిందండి అది కూడా లక్ష్మీదేవి అమ్మవారి కాసుతో ఎంతో బాగా ఉందండి ఇది డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుందండి ఇక నేను పక్కకు పిక్స్ తయారు చేశాను చూడండి మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ డిజైనర్ నల్ల దండని అమ్మవారి పక్కకి చక్రాల్లో ఉన్నాయి కదండి ఈ డిజైన్ అలాగే రెండు మంగళ సూత్రాల మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారి కాసుతో ఎంతో బాగుందండి ఈ డిజైన్ మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నల్ల పుసలదండని మీకు ఈ నల్ల దండ నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి అలాగే కామెంట్ చేయండి ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుందండి తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ బాయ్